ఇప్పుడు ఏమీ లేవు ఇంట్లో, సరే ఉన్నారు. ఎదురుగా కావాలంటే కాస్ట్లీయెస్ట్ స్కాచ్, లేకపోతే హయ్యెస్ట్ వే ఆఫ్ డబ్బులు, ఏం కావాలంటే అది, అవన్నీ ఉంటే మనుషులు చెడిపోతారా చెడిపోరా? లేకపోతే ఫెసిలిటీస్ కంఫర్ట్స్ చాలా ఉంటే చెడిపోతారా లేదా? పాసిబిలిటీస్ ఉన్నాయా లేదా? ఎన్ని డబ్బులున్నా, ఎంత ఆస్తున్నా, ఎంత అందం ఉన్నా ఒక దావీదు ఉన్నాడు. మాకు కూడా ఓ దావీదు ఉన్నాడు. ఈ దావీదు నాకు చాలా ఏళ్ళుగా తెలుసు. అయితే ఈ దావీదు స్పెషాలిటీ ఏంటంటే, పాపం ఈ దావీదు ఆ డైలాగులు ఏం చెప్పడు. సచిన్ టెండూల్కర్ గురించి ఎప్పుడు చెబుతా నేను ఒక మాట అంటా ఉంటాను, సచిన్ టెండూల్కర్ నోటితో మాట్లాడు, బ్యాట్తో మాట్లాడతాడని చెబుతా. అట్లాగే ఈ దావీదు మాట్లాడు ఎక్కువ, చేసే చేసుడే. ఈ దావీదు నోరెత్తి మాట్లాడు, యుద్ధం కత్తి తీసాడే వేస్తాడే, దేనికి పడిపోడు, దేనికి కృంగిపోడు. సో కాకపోతే ఈ దావీదు లేడీ దావీదు. చిన్నప్పటి నుంచి చూశాను, ఎప్పుడూ లైఫ్లో తప్పు చేయకుండా చాలా స్థిరంగా ఉన్న లేడీ దావీదు. ఒక్కసారి చప్పట్లు కొట్టి, she proved herself in everything. ఎన్నాళ్ళు అంటే మీరు అన్నారు కదా డబ్బు ఉంటే చెడిపోతారు, చెడిపోలా. చర్చి మొత్తంలో రిచెస్ట్ గర్ల్, చెడిపోలా. డబ్బుంటే పాడైపోతారు, అస్సలు పాడవలా.
ప్రైజ్ లార్డ్ అందరికీ. నా పేరు షారన్. నేను ఎన్నోసార్లు అక్కడ కూర్చొని అనుకున్నా ఏదో ఒక రోజు నేను కూడా సాక్ష్యం చెప్పాలని చెప్పి, కానీ ఏ రోజు కూడా నాకు ధైర్యం సరిపోలేదు ఇక్కడ నుంచుని సాక్ష్యం చెప్పడానికి. నాకు స్పెసిఫిక్గా టెస్టిమనీ చెప్పాలంటే నేను చర్చ్కి ఏదో నేమ్ సేక్ వస్తుండే, లైక్ మమ్మీ వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి మమ్మీ వాళ్ళతో చర్చ్కి వస్తుండే, ప్రేయర్ చేసుకుంటుండే. కానీ దానికి మించి నా క్రిస్టియన్ లైక్ నా స్పిరిచువల్ లైఫ్ ఆర్ గ్రోత్ అంతగా లేకుండే అనమాట. సో నాది జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది స్పిరిచువల్గా ఎదగడం ఆర్ దేవుడికి క్లోజ్ అవ్వడంలో అంటే, నా ఇంటర్ తర్వాత ఒకరోజు అక్క నాకు కాల్ చేసి అన్నారు, ఇలా గుడ్ ఫ్రైడే వస్తుంది, సో 7 వర్డ్స్లో ఒక వర్డ్ చెప్పాలి అని చెప్పి అన్నారు అనమాట. అయితే నేను అనుకున్నా, నేనేంటి వాక్యం చెప్పడం ఏంటి, గట్టిగా 2 నిమిషాలు మనుషుల ముందు నుంచుని మాట్లాడలేను, సో వాక్యమా నా వల్ల అవ్వదు అని అనుకున్నా. దానికి తోడు అక్క అన్నారు, నువ్వు వాక్యం చెప్పాలంటే ఇది బ్యాప్టిజం తీసుకోవాలని అన్నారు. బ్యాప్టిజం అనే వరకు నాకు ఇంకా అసలు అర్థం అవ్వలేదు, ఎందుకంటే it's a big thing, అలా ర్యాండమ్గా తీసుకోవడానికి లేదు, నేను ప్రిపేర్ కూడా లేకుండా అనమాట అప్పటికి. సరే అని చెప్పి మమ్మీతో మాట్లాడా, ఇలా అంటున్నారు మరి అక్క అంటే, మమ్మీ అంది ఏం కాదు ప్రేయర్ చేసుకో, ప్రేయర్ చేసుకుని గో ఫార్వర్డ్, నీకేమనిపిస్తే అది అంటే సరే అని చెప్పి ప్రేయర్ చేసుకుని, ఇంకా దేవా నీ చిత్తం అయితే నన్ను దీంట్లో ముందుకు నడిపించు, లేదా లేదు అని అన్ని ఇంకా సరే ప్రిపేర్ అయ్యి బ్యాప్టిజం తీసుకున్నా. సరే తీసుకున్నా, ఇప్పుడు ఆషామాషిగా ఉండడానికి ఉండదు, కరెక్ట్గా ఉండాలి, అన్నీ తెలుసుకుని ఉండాలి. సరే, తెలుసుకోవాల్సినవి తెలుసుకున్నా, ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి. సో వన్ థింగ్ నేను అప్పుడు చేసింది ఏంటంటే, నాకైతే ఏం తెలీదు, నా సామర్థ్యంలో అయితే ఏం లేదు, దేవా నీ చిత్తం, నీకు అప్పచెప్పుకుంటున్నా, నువ్వు ఎటు నడిపిస్తే నేను అటు వెళ్తా అని చెప్పి అప్పచెప్పేసుకున్నా. ఇంకా అప్పటి నుంచి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, టు బీ ఫ్రాంక్, నేను నా ఇంటర్మీడియట్ వరకు కూడా చాలా బిలో యావరేజ్ స్టూడెంట్ని. లైక్ నా ఇంటర్ స్కోర్ చెప్పాలంటే జస్ట్ 59%తో పాస్ అయ్యాను. అలా మా మమ్మీ అయితే ఆ టైంలో నా మీద హోప్స్ కూడా వదిలేసుకున్నారు, ఇది తిన ఫ్యూచర్తో ఏం చేస్తుందా అసలు, ఎటు వెళ్తుందా ఏంటి అని చెప్పి. కానీ వండర్ఫుల్లీ నేను ఎప్పుడైతే నన్ను నేను సబ్మిట్ చేసుకున్నానో అప్పటి నుంచి I started doing everything with prayer. చదువుకునే ముందు, చదువుకున్న తర్వాత, ఎగ్జామ్స్ రాయాలన్నా, ఆఖరికి క్వశ్చన్ పేపర్ చూడాలన్నా కూడా I used to start it with a prayer and end things with a prayer అనమాట. తర్వాత నాకు అదే పీరియడ్ ఆఫ్ టైంలో ఫాస్టింగ్ ప్రేయర్స్ కూడా అలవాటు అయ్యాయి, which also help me a lot. డిగ్రీలో జాయిన్ అయ్యాను గ్రాడ్యుయేషన్ చేద్దామని చెప్పి. బిఫోర్ that inter వరకు I was a below average student. When I submitted everything into God's hands, end of the graduation దేవుడు నన్ను 93%తో బ్లెస్ చేశారనమాట, which I could never imagine in my life. నా అంతటా నేను చేయగలుగుతాను అంటే అసలు చేసేదాన్నే కాదు. సరే అయిపోయింది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలని ఆశ వచ్చింది, కానీ నేను చేయగలుగుతానా లేదా నాకు అర్థం కాలేదు, because నా అంతటా నేనైతే అవ్వంది అది. సరే దేవా నీ చిత్తం, నేను దీంట్లోనే ఇక్కడికి వచ్చాకైతే వెనకకు వెళ్ళాలని లేదు, నీ చిత్తం అయితే ముందుకు నడిపించు, మరి నాకు సీట్ వస్తే నేను చేస్తాను, లేదా లేదని చెప్పి అనుకున్నాను అనమాట. 2000 ప్లస్ మెంబర్స్ రాశారు, 200 సీట్స్ ఉన్నాయి మొత్తం హైదరాబాద్లో. దేవా నాకు సీట్ వస్తే చాలు చేసేస్తాను అనుకున్నా. కానీ మన ప్లాన్స్ కంటే దేవుడి ప్లాన్స్ గొప్పవి. మనం ఇంత అనుకుంటాం కానీ దేవుడు ఎప్పుడు దానికంటే అధికంగానే ఇస్తారు కదా మనకి. నేను జస్ట్ సీట్ అనుకున్నా, కానీ దేవుడు నన్ను ఫ్రీ సీట్తో బ్లెస్ చేశారు. సో I was like ఇంకా సరే దేవా ఇది నువ్వు నన్ను నడిపిస్తున్నావు అని చెప్పి వెళ్ళాను. గ్రాడ్యుయేషన్ కూడా నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడానికి దేవుడు నాకు హెల్ప్ చేశాడు. So through out the years నా గ్రాడ్యుయేషన్ నుంచి నా జర్నీ విత్ గాడ్ స్టార్ట్ అయింది. నేను ఎలా ఎదిగాను అనేది నేను చెప్పలేను, కానీ దేవుడు వాగ్దానం ఇచ్చి బ్లెస్ చేస్తే అంత బ్యూటిఫుల్గా ఉంటుందా అని చెప్పి నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. సో ఎప్పుడు కూడా మనం వదిలేస్తాం దేవుణ్ణి సిచ్యువేషన్స్. నేను ఏదో పర్ఫెక్ట్గా ఉన్నానని చెప్పి నేను చెప్పను. And the road was full of bed of roses అని కూడా చెప్పను. నాకు అప్స్ ఉన్నాయి, డౌన్స్ ఉన్నాయి, పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు పడిపోయి తిరిగి లేచి వెళ్ళినా కూడా he was always there waiting for me to hold me or let me in అనమాట. నేను విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి, కానీ దేవుడు ఎప్పుడు నా చెయ్యి విడిచిపెట్టలేదు. అది నేను నా లైఫ్లో త్రూ అవుట్ the years క్లియర్గా చూశాను.
తర్వాత అయిపోయింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, జాబ్ చేసుకున్నాను, అన్నీ అయిపోయింది. తర్వాత పెళ్ళి అని అన్నారనమాట. ఇది ఇంకా పెద్ద షాక్ నా లైఫ్లో. అసలు నాకేంటి పెళ్ళి ఏంటి, I'm just 24 కదా అని అనుకున్నా. కానీ I was not prepared, but things happened. నేను ఒకటే అనుకున్నా, ఒకవేళ వాళ్ళు వచ్చి ఈరోజు చూస్తున్నారంటే దేవా నీ చిత్తం అయితేనే ఇది ముందుకెళ్ళాలి, దీనికంటే ఏ రోజు మీ చిత్తం కాకపోతే ఏ రోజు కూడా ముందుకెళ్ళొద్దు అని అనుకున్నా. బట్ ఇంకా వండర్ఫుల్లీ జస్ట్ వన్ మీటింగ్లోనే మొత్తం ఫిక్స్ అయిపోయింది. అయితే నా వెడ్డింగ్ అప్పుడు దేవుడు నాకు 3 days fasting prayer చేసుకున్నప్పుడు 2 ప్రామిసెస్ ఇచ్చారనమాట. First thing I wanted a confirmation wedding గురించి. సో అప్పుడు దేవుడు ఇచ్చాడు నాకు ఐజాయా 41:10 ద్వారా మాట్లాడారు, నువ్వు భయపడకు, ముందుకు వెళ్ళు, నేను నీకు సాయం చేసి నేను ధైర్యపరుస్తాను అని చెప్పి. సో అలా ప్రామిస్ చేసినట్టు there was a gap in between 9 months almost all. కానీ ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా he has protected all through. నేను ఇంకొకటి చాలా భయపడ్డా, because both of our personalities are completely different అనమాట. అరే నేను ఎలా మేనేజ్ చేస్తా, will this happen అని చెప్పి. కానీ as he promised he was there. Promise చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు he has never left my side and he made things easy for me. And other promise was పెళ్ళి ఫిక్స్ అయ్యే టైంకి I had no idea how will this wedding happen అని చెప్పి. కొంచెం అప్పుడు బిజినెస్ కూడా డౌన్లో ఉండింది కాబట్టి I was worried. కానీ దేవుడు అప్పుడు కూడా నాకు మత్తయి 6:26 ద్వారా ప్రామిస్ చేశారు. సో ప్రామిస్ చేసినట్టు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఘనంగా జరగడానికి దేవుడు నా వెడ్డింగ్ కూడా హ్యాస్ హెల్ప్ మీ అనమాట. So one thing I learned is when he promise and ఆ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఫుల్ఫిల్ చేస్తారు అనేది నేను నేర్చుకున్నాను. One thing is submit, just దేవుడికి మనల్ని we just have to submit our self. మనము వెళ్ళాలి, మనం ఏదో చేయాలంటే we can't do anything. When we're putting things into his hands అన్నప్పుడు he will automatically take care and he will always give us the best. మనం అనుకుంది ఇంత, కానీ దేవుడికి ఇవ్వాలని ఉండేది ఇంకా ఎక్కువ. సో ఆబ్వియస్లీ ఒక్కటి చెప్పగలను ఏంటంటే submit everything into your hands. Me decisions అవేమీ వద్దు, just let him decide and ask him to help you. And one more thing, ఇందాక అక్క చెప్పారు ఆ ఏజ్ వచ్చేటప్పటికి పేరెంట్స్కి కొంచెం ఆబ్వియస్లీ సెట్ అవ్వదు మనకి పేరెంట్స్కి అని చెప్పి. సో నాకు కూడా అలానే ఉండింది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మా daddy is like very chill, అంత స్ట్రిక్ట్ కాదు. But coming to my mom, she's very strict, చాలా స్ట్రిక్ట్, చాలా సీరియస్ ఉంటుంది. బట్ నాకు అప్పుడు అనిపించేది, అరే ఏంటి ఇంత స్ట్రిక్ట్ ఉంటుంది ఇలా, అలా why she like this అని అనిపించింది. కానీ బట్ ఇప్పుడు ఇక్కడ నేను చెప్పగలను, whatever she has been, is the person I became today. And తన స్ట్రిక్ట్నెస్ అప్పుడు అనిపించింది, కానీ ఇప్పుడు నాకు అది ప్రొటెక్షన్లా అనిపించింది. తర్వాత పార్ట్ ఆఫ్ the లైఫ్లో it was a protection for me. తను ఏం చేసినా నన్ను ప్రొటెక్ట్ చేయడానికే చేసింది. And whatever it is is for my good అని చెప్పి నేను ఇప్పుడు చెప్పగలను. అండ్ అప్పుడు అక్క బ్యాప్టిజం తీసుకోమన్నప్పుడు I'm too young for this అని అనిపించింది. But now I can say that that is one of the best decisions I have took and I've seen life so beautiful after that. Thank you.
So lady Daveed testimony చూశారుగా. అంటే జీవితంలో డబ్బులు పిల్లల్ని చెడగొట్టవు. ఆమేన్. సో అది మన కన్ఫర్మేషన్ వచ్చింది.
Audio Jungle. Audio Jungle.